Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి JoSAA Round-2 result ఇచ్చారు. ఎస్టర్డే రౌండ్ 2 రిజల్ట్ ఇచ్చారు. దాని గురించి రౌండ్ 2లో సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి, వచ్చిన వాళ్ళు డాక్యుమెంట్ విషయంలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి. 2 డాక్యుమెంట్స్ ఉంటాయి, చాలామంది ఫేస్ చేశారు ప్రాబ్లం రౌండ్ 1లో. సో అది ఒకటి టాప్ 20 పర్సెంటైల్ గురించి ఒకటి, రెండోది PWD స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్లో memo విషయంలో 4 సబ్జెక్ట్స్ 5 సబ్జెక్ట్స్ ఆ ఇష్యూ. ఈ క్వైరీని ఎలా రిజాల్వ్ చేయాలనేది మీకు చెప్తాను. కొత్తగా ఎవరికైతే సీట్ అలాట్ అయిందో వాళ్ళు ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి. ఆల్రెడీ రౌండ్ 1లో సీట్ వచ్చింది సార్, ఇప్పుడు రౌండ్ 2లో మేము ఎలా ఆలోచించాలి అనేది, ఎలా స్టెప్స్ తీసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఇది రౌండ్ 2 మీకు ఆల్రెడీ అప్డేట్ వచ్చింది రౌండ్ 2ది. ఎలా అంటే Wednesday 25th June seat allocation జరిగింది, సీట్ అలాట్ అయింది. ఓకే, సీట్ అలాట్ అయింది. ఓకే, నెక్స్ట్ ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నా అండి. రౌండ్ 1లో Tuesday 24 June last day to respond query అని ఉంది కదా, 24th రోజు 10 AM ఉంది చూడండి, ఇక్కడ బోల్డ్ లెటర్లు ఇచ్చాడు. ఒక పేరెంట్ అయితే 10 AM కదా, 10 AMకి రిజాల్వ్ చేయాలి. మార్నింగ్ 7 o'clock upload చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అది పాపం వాళ్ళ పేరెంట్ మిస్టేక్ కాదు, స్టూడెంట్ మిస్టేక్ కాదు, అది ఇంటర్మీడియట్ బోర్డు జారీ చేసిన G.O late వల్ల అలా జరిగింది. ఓకేనా, ఆ ఇష్యూ ఏంటో మీకు చెప్తాను. సో ఇది చాలా ఇంపార్టెంట్, టైం చూసుకోవాలి. ఓకే, సో వెడ్నెస్డే 25th రోజు మనకు సీట్ అలొకేట్ అయ్యింది, ఇది మనకు తెలుసు. Online reporting, fees payment and document upload response. మీకు ఎవరికైనా రౌండ్ 2లో సీట్ వచ్చింది అనుకోండి, రౌండ్ 1లో రాలేదు, రౌండ్ 2లో రాలేదు అంటే ఆ students wait for round 3, round 3 కోసం వెయిట్ చేయాలి. లేదు సార్ రౌండ్ 2లోనే కొత్తగా వచ్చింది అంటే మీరు ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి. ఆన్లైన్ రిపోర్ట్ ఎలా చేస్తాము అంటే వచ్చిన సీట్ని ఫ్రీజ్ అన్న పెట్టుకోవాలి, అంటే ఇంకా ఓకే సార్ ఈ కాలేజ్ మాకు చాలు, మేము వేరే కాలేజ్ అవసరం లేదు అని, లేదా స్లైడ్ అన్న పెట్టి సెలెక్ట్ చేసుకోవాలి, లేదా ఫ్లోట్ అన్న సెలెక్ట్ చేసుకోవాలి. అది ఫస్ట్ స్టెప్. తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, 10th class, inter, caste అన్నీ, మెడికల్ సర్టిఫికేట్ అన్నీ. తర్వాత ఫీజు పేమెంట్ చేయాలి. ఇవి స్టెప్స్ అన్నమాట. ఇవి ఫీజు పేమెంట్ చేస్తేనే కన్సిడర్ అవుతుంది. దీనికి ఎప్పుడు ఉంది లాస్ట్ డేటు?
29th ఉంది, సండే ఉందండి last date. Sunday is last date. A time ఎంత? Sunday 5 PM evening last date for payment Sunday ఉంది, 29th June Sunday ఉంది. ఓకే, సో ఇది జాగ్రత్త చూసుకోండి. అంత లోపల ఈరోజే పే చేసేసేయండి, ఆలోచించకండి. టైం ఫస్ట్ పే చేయండి, మీరు కౌన్సిలింగ్లో ఉంటారు. ఒకవేళ మీరు కొంచెం టైం తీసుకొని పే చేయకుండా నేను వేరే రౌండ్లో నాకు మంచి కాలేజ్ వస్తేనే నేను పేమెంట్ చేస్తాను అంటే మీరు వెళ్ళిపోతారు కౌన్సిలింగ్ నుంచి. ఫీజు పేమెంట్ చేయకున్నా, ఆన్లైన్ రిపోర్ట్ చేయకున్నా, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకున్నా మీరు ఎగ్జిట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మీరు మళ్ళీ ఎంటర్ కావాలన్నా కాలేరు, సీసాబ్లో వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది? 29 ఉంది. నెక్స్ట్ ఏదైనా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, మండే ఆ రోజు మండేనే ఉంది, మండే 30 జూన్ వరకు ఏదైనా ఫీజు పేమెంట్లో మేము చేసాం సార్ కానీ అది మాకు చూపించట్లేదు అది ఇదంటే 30 జూన్ వరకు, 30 జూన్ మండే 5 PM వరకు. నెక్స్ట్ ఏదైనా క్వైరీస్ ఏదైనా ఉంటాయి కదా, మీ సర్టిఫికేట్ మళ్ళీ అప్లోడ్ చేయండి లేదా ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పే వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళకి మాత్రం July 1 last date, July 1 వరకు ఉంది. జూలై 1 10 AM ఉంది చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి చాలా ఇంపార్టెంట్. 10 AM morning 10 AM లోపలనే మీరు క్వైరీస్ ఏమైనా ఉంటే సాల్వ్ చేయాలి రౌండ్ 2ది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రౌండ్ 1లో ఎవరికైనా సీట్ వచ్చినా లేదా సీట్ రాకపోయినా ఓకేనా, మీరు ఎగ్జిట్ విత్డ్రాయల్ అని ఉంటుంది. మీకు రౌండ్ సీట్ రాలేదు, నేను ఎగ్జిట్ అయిపోదాం అనుకుంటున్నా సార్ జోసా నుండి, నేను వేరే ప్లాన్ బి ఉంది నాకు, నేను అబ్రాడ్ వెళ్తున్నా లేదా నేను వేరే డీమ్డ్ యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నా, ఏదన్నా మీకు రీజన్స్ ఉంటే మీరు ఎగ్జిట్ కొట్టచ్చు. ఆ ఎగ్జిట్కి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందంటే 26 నుంచి 30 మధ్యలో మీరు ఆ పని చేయాలి. ఇక్కడ ఇచ్చారు క్లియర్గా 26 to 30 June 30 వరకు. లేదు సార్ నాకు రౌండ్ 1లో సీట్ వచ్చింది, నేను ఫీజు పేమెంట్ చేశాను, కానీ నేను విత్డ్రా అవుదాం అనుకుంటున్నా, నాకు నేను వేరే ప్లాన్ ప్రకారం నేను వేరే సైడ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా అంటే మీరు విత్డ్రా చేసుకోవచ్చు. మీరు విత్డ్రాల్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీస్ అవి వస్తాయి, క్యాన్సిల్ అయిపోతుంది, మీ ఫీజు మీకు వచ్చేస్తుంది, మీరు ఫీజు పేమెంట్ చేసినది మీకు వచ్చేస్తుంది. కానీ ఇది చాలా జాగ్రత్త, ఇది చేయకండి. ఏదైనా బలమైన రీజన్ అంటే వేరే ఆప్షన్ లేదు అంటేనే మనం ఎగ్జిట్ కానీ విత్డ్రాయల్ కానీ చేసుకోండి. ఇది 30 వరకు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే రౌండ్ 2కి లాస్ట్ డేట్ జూలై 1 వరకు క్వైరీస్ ఏమైనా ఉంటే 10 AM వరకు. ఓకే, ఇది ఫీజు పేమెంట్ చేయడానికి ఎప్పుడు సండే ఈవినింగ్ 5 అంతవరకు పెట్టుకోకండి. డాక్యుమెంట్స్ అవన్నీ అప్లోడ్ చేసేసేయండి ఫస్ట్. ఇది జూలై 1 ఉంది కదా, మీరు సబ్మిట్ అప్లోడ్ చేయడానికి 29 లాస్ట్ డేటు. సార్ మీరు జూలై 1 అంటున్నారు కదా, నేను జూలై ఈ మంత్ 30కి నేను అప్లోడ్ చేయొచ్చా అని అప్లోడ్ చేయడానికి చాయిస్ ఉండదు. అప్లోడ్ చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 29 సండేనే అప్లోడ్ చేయడానికి. అప్లోడ్ చేసిందా ఏమైనా ప్రాబ్లం ఉంది వాటిని సాల్వ్ చేయడానికి జూలై 1. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఫీ పేమెంట్ ఇది ఫస్ట్ పాయింట్ నేను చెప్పాలనుకున్నది. నెక్స్ట్ డాక్యుమెంట్ విషయంలో ఇన్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఒక బోర్డు నుండి ఒక బెనిఫిట్ ఉంది, ఒకటి ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ నేను వీడియో చేశాను, వరమా శాపమా అని, వరమే శాపమైంది అని. అంటే PWD candidate ఉంటారు కదా, పర్సన్ విత్ డిజబిలిటీ, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఒక్కసారి బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆంధ్రప్రదేశ్లో రెండు లాంగ్వేజెస్ ఉంటాయి కదా, languages to maths A, maths B, physics, chemistry కదా. మొత్తం ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకారం. కానీ జోసా ఈ మ్యాథ్స్ ఏ బిని ఒకటే సబ్జెక్ట్గా కన్సిడర్ చేస్తుంది, ఇది ఓన్లీ వన్ సబ్జెక్ట్గా కన్సిడర్ చేస్తుంది. అయితే PWD క్యాండిడేట్కి ఒక లాంగ్వేజ్ ఎగ్జామ్షన్ ఇచ్చారనమాట, మీరు ఏదైనా ఒక లాంగ్వేజ్ రాయండి చాలు అని. సో కొద్దిమంది స్టూడెంట్స్ ఏం చేశారంటే ఏదో ఒక లాంగ్వేజ్ రాయలేదు. అప్పుడు వాళ్ళు మొత్తం ఎన్ని సబ్జెక్టులు అయినట్లు? ఇది ఒకటి లాంగ్వేజ్, ఈ ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, టోటల్ ఎన్ని అయినాయి సబ్జెక్ట్స్? 4 సబ్జెక్ట్స్ అయినాయి. కానీ జోసా 5 సబ్జెక్ట్స్ ఉండాలి, మెమోలో 5 సబ్జెక్ట్స్ ఉండాలి, ఈడ 4 ఉన్నాయి. సో వాళ్ళు మీకు క్వైరీ ఖచ్చితంగా రేజ్ అవుతుంది. ఓన్లీ ఇది PWD గురించి మాత్రమే, దివ్యాంగ విద్యార్థులకు మాత్రమే ఇది 4 సబ్జెక్ట్సే ఉన్నాయి. సార్ దీనికి సొల్యూషన్ ఎలా దొరికింది సార్ అంటే ఆంధ్రప్రదేశ్ బోర్డు GO release చేసింది. మీరు ఎవరన్నా స్టూడెంట్ ఉంటే మీరు ఇమ్మీడియట్గా బోర్డు దగ్గరికి వెళ్ళి ఆ కొత్త మెమో తీసుకోవాలి, కొత్త మెమో తీసుకోవాలి. ఓకేనా? ఓన్లీ ఇది దివ్యాంగ విద్యార్థులకు మాత్రమే, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మాత్రమే. ఓకేనా? కొత్త మెమో తీసుకోవాలి. ఆ లాస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, దానికి యావరేజ్ చేసి మార్క్స్ ఇస్తారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇగో కొత్త మార్కుల మెమోలు జారీ చేయాలని నిర్ణయించింది ఆంధ్రప్రదేశ్. ఇచ్చింది కూడా రౌండ్ 1లో ఒక పేరెంట్ లాస్ట్ మినిట్ వరకు పోరాటం చేసిండని చెప్పాను కదా, ఆ ఇష్యూ ఇదే అనమాట. ఓకేనా? వెరీ క్లియర్గా మీరు వెళ్ళి, సార్ నేను PWD క్యాండిడేట్ని, నాకు ఈ IIT వచ్చింది, NIT వచ్చింది, నాకు కొత్త మెమో ఇవ్వండి విత్ 5th subject అని అన్న వెంటనే వాళ్ళు ఇచ్చేస్తారు. ఓకే, నో డౌట్, ఆల్రెడీ ఇచ్చారు కూడా. సో ఇది ప్రాబ్లం అనమాట. They are giving already round 1లో ఇచ్చారు. నెక్స్ట్ న్యూ మెమో తీసుకుంటారు కదా, న్యూ మెమో తీసుకొని విత్ ప్రిన్సిపల్ స్టాంప్ వేయాలి, దాని మీద ప్రిన్సిపల్ సిగ్నేచర్ స్టాంప్ వేయాలి. పాపం నేను చెప్పాను కదా, రౌండ్ 1లో ఒక పేరెంట్ మెమో తీసుకొని వచ్చి నైట్ 9 అప్లోడ్ చేస్తే నైట్ 9:30 10 o'clockకి క్వైరీ పెట్టారు విత్ ప్రిన్సిపల్ స్టాంప్ అని. మరుసటి రోజు 10 o'clock last date, 10 o'clock వల్ల సబ్మిట్ చేయాలి. ఆ నైట్ ప్రిన్సిపల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మార్నింగ్ వరకు వెయిట్ చేసి ప్రిన్సిపల్ స్టాంప్ సైన్, NIT Warangal వచ్చింది వాళ్ళకి. ఓకేనా? ప్రిన్సిపల్ స్టాంప్ సైన్ తీసుకొని మార్నింగ్ 7 o'clock upload చేశారు, అది యాక్సెప్ట్ అయింది. ఆ ఇష్యూ కూడా మీకు చెప్తా. సో ప్రిన్సిపల్ స్టాంప్ ఖచ్చితంగా ఉండాలి షార్ట్ మెమో మీద, ఇది లేకున్నా క్వైరీ రైజ్ అవుతుంది. ఓకే, ఇది నేను చెప్పాలనుకున్న ఇంపార్టెంట్ పాయింట్.
ఇది G.O అండి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్. ఇది G.O release చేశారు, మీకు రిఫరెన్స్ కోసం అని ఇచ్చాను. చూడండి ఎప్పుడు 20 జూన్ 20కి ఇచ్చారు. 18th last date ఉండే, యాక్చువల్గా ఎక్స్టెండ్ అయింది కదా మనకు రౌండ్ 1 20కి ఇచ్చారు. ఓకే, సో ఇది G.O అనమాట, మీకు రిఫరెన్స్ కోసం అని చూపిస్తున్నా ఇది. ఓకే, ఇక GORT number 255 school education exams department. Okay, from the secretary board of intermediate education, e file with computer number 2475099. ఇది అనమాట ఇన్ఫర్మేషన్. ఓకేనా, ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎగ్జెంప్టెడ్ ఇన్స్టెడ్ ఆఫ్ ఈ ఎగ్జెంప్టెడ్ ఒకటి కొత్త ఒక లాంగ్వేజ్ బదులు PWD candidate ఇక్కడ ఇచ్చారు చూడండి. ఓకే, సో వీళ్ళకి ఇది ఒక G.O. PWD candidate ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి అంటే, సార్ మాకు ఇంకా క్వైరీ రాలేదు కదా సార్, మెమోని ఇంకా అండర్ the progress అని చూపిస్తుంది కదా అని టెన్షన్ పడకండి, ఖచ్చితంగా క్వైరీ వస్తుంది మీకు. ఆ PWD candidate ఖచ్చితంగా క్వైరీ వస్తుంది. మీరు అంత లోపల నా మాట విని ఈరోజు రేపు మీరు వెళ్ళి మెమో తీసుకోండి, కాలేజీకి వెళ్ళండి, ప్రిన్సిపల్ స్టాంప్ తీసుకోండి, మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. ఓకేనా, క్వైరీ వచ్చిన వెంటనే అప్లోడ్ చేసేసేయండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. బోర్డు వాళ్ళంతా ఈజీగా ఏం సాల్వ్ చేయరు, పోయిన వెంటనే ఆ వచ్చినా తీసుకొని అన్నట్లు ఉండదు. మీరు రిక్వెస్ట్ అయ్యి మీరు ప్రూవ్ వాళ్ళ దగ్గర డిస్కస్ చేసి కొంత టైం పోతుంది, చాలా టెన్షన్ ఉంటుంది. సో చూడండి, ఇంకొక క్వైరీ వస్తుంది. ఇది అందరికీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అందరికీ రెగ్యులర్ స్టూడెంట్స్కి. ఓకేనా, ఒక స్టూడెంట్ ఉంది, 970 ప్లస్ మార్క్స్ ఉన్నాయి ఒక స్టూడెంట్కి. 12th mark sheet దగ్గర అప్లోడ్ చేసింది మేము. చేస్తే వాళ్ళు ఏమన్నారు, క్వైరీ రేజ్ చేశారు, టాప్ 20 పర్సెంటైల్ది కూడా సర్టిఫికేట్ పెట్టు, నువ్వు బోర్డు నుంచి తెచ్చుకో అని చెప్పారు. సో బోర్డు నుంచి తెచ్చుకునేది వీళ్ళ చేతిలో లేదు కదా. సో ఆ స్టూడెంట్ ఏం చేసిందంటే షార్ట్ మెమో తీసుకున్నది. షార్ట్ మెమో తీసుకొని ప్రిన్సిపల్ స్టాంప్ షార్ట్ మెమో తీసుకొని దానికి బిజినెస్ రూల్ నుంచి 83 పేజ్ నెంబర్లో ఒక రూల్ ఉంది. The percentile calculation will be done for all the required subjects in a single academic year only. Therefore candidates appearing for improvement in board examination can either appear in one or more subjects and secure 75 percentage. 75 percentage. SC ST PWD వాళ్ళకేమో 65% enough, 65% ఉన్నా సరిపోతుంది. After improvement ORR 20 percentile, top 20 percentile అని 5 సబ్జెక్ట్స్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ స్టూడెంట్ ఏమన్నదంటే నాది 75% ఉంది, ఇది లేదా 20 పర్సెంటేజ్ కదా సార్, నాది 75% కన్సిడర్ చేసుకోండి మీరు అన్నట్లు అప్లోడ్ చేసేసింది. ఏం లేదు, మేము తర్వాత ఈ పేపర్ని అటాచ్ చేసి అప్లోడ్ చేశారు. ఓకే, ఇది నేను ఆల్రెడీ చేశాను, కానీ ఈరోజు కొద్దిమంది పేరెంట్స్ సార్ మాకు ఇదేదో ప్రాబ్లం ఉంది కదా సార్ ఎలా సాల్వ్ చేయాలి అని అడిగేసరికి ఒక్కరికన్నా యూజ్ అవుతుందని మళ్ళీ నేను చెప్తున్నానండి. ఓకే, సో ఇది చేయండి టాప్ 20 పర్సెంటేజ్ గురించి.
మీకు ఏమవుతుంది, చేసిన వెంటనే ఇక్కడ ఇచ్చారు వాళ్ళు, ఏమని వస్తుంది, మేము సిబిఎస్ఈ లాగా కన్సిడర్ చేశాము అని ఇచ్చారనమాట. ఓకే, ఈ రిమార్క్ అని వస్తుంది. ఇది చూసి కూడా భయపడకండి. The candidate did not produce a certificate from the respective board. మనం బోర్డు నుంచి ఒక సర్టిఫికేట్ ఇవ్వట్లేదు కదా. Okay, board stating that he she falls within the top 20 percentile of successful candidates. 20 percentile అని ఇవ్వలేదు స్టూడెంట్, ఏదో బిజినెస్ రూల్ అది పెట్టి ఇచ్చింది. సో అందుకే మేము కన్సిడర్ చేస్తున్నామని చెప్పారు క్లియర్గా. In the respective categories for the CBSE used అని చెప్తున్నారు. ఓకే, ఏ టెన్షన్ లేదు, మీరు అది అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఈ 2 క్వైరీస్ చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఓకే, అది మేము ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రౌండ్ 2లో సీట్ అలాట్ అయ్యింది అనుకోండి. ఒకటి రౌండ్ 1లో అలాట్ కాలేదు, రౌండ్ 2లో అలాట్ కాలేదంటే వీళ్ళు ఏం చేయాల్సింది లేదు, వెయిట్ చేయాలి థర్డ్ రౌండ్ కోసం. ఓకే, టెన్షన్ పడకండి, రౌండ్ 6 వరకు వెయిట్ చేయండి. సీసాబ్లో కూడా చూడండి, మీకు పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ రౌండ్ 2లో సీట్ అలాట్ అయింది, వీళ్ళు మస్ట్ రిపోర్ట్ చేయాల్సిందే. మీరు ఎలా రిపోర్ట్ చేయాలి? ఫస్ట్ ఫ్రీజ్, వచ్చిన కాలేజ్ మీకు ఓకే అనుకుంటే ఫ్రీజ్ చేసుకోండి, అదే కాలేజ్ ఉంటుంది. లేదు సార్ నాకు బెటర్ కాలేజ్ కావాలి అని అనుకుంటే ఫ్లోట్ అన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఫ్లోట్ సెలెక్ట్ చేసుకుంటే మీకు వచ్చిన కాలేజ్ పైన ఉన్న కాలేజ్ వస్తుంది, కింద ఉన్నాయని క్యాన్సిల్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా చెప్పాను ఆల్రెడీ, ఇది మీకు థర్డ్ కాలేజ్ వచ్చింది అనుకోండి, కింద ఉన్న కాలేజెస్ అన్నీ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. మీరు ఫ్లోట్ పెట్టుకుంటే సెకండో ఫస్టో వచ్చేస్తుంది. లేదు సార్ మాకు వచ్చిన కాలేజ్ ఓకే, ఎన్ఐటి వరంగల్ వచ్చింది కానీ మెకానికల్ వచ్చింది, కానీ మాకు సిఎస్సి కావాలి అనుకుంటే ఎన్ఐటి వరంగల్లోనే స్లైడ్ పెట్టుకోండి. ఒక్కసారి స్లైడ్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఇక నెక్స్ట్ ఫ్లోట్ అనేది మీకు రాదు, వేరే కాలేజీకి వెళ్ళడం కుదరదు, అదే కాలేజీలో తిరుగుతూ ఉండాలి. అంటే అదే కాలేజీలో ఎన్ని బ్రాంచ్లు పెడితే వాటికి ట్రై చేయడమే. బట్ ఫ్లోట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం దేనికైనా రావచ్చు. ఇది ఒకటి. డాక్యుమెంట్ అప్లోడ్ అనేది చాలా కేర్ఫుల్. ఫీజు మస్ట్గా పే చేయాలి, ఫీజు చేయకుంటే మీరు కౌన్సిలింగ్లో ఉండరు. అయితే నేను ఒక పాయింట్ చెప్తా అండి, ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అన్ఎక్స్పెక్టెడ్గా, మీకు క్వైరీ రిజాల్వ్ కావట్లేదు, ఎనీ ప్రాబ్లం వస్తే మీరు డైరెక్ట్గా ఎన్ఐటి వరంగల్ వస్తే ఎన్ఐటి వరంగల్ వాళ్ళకి ఫోన్ చేయండి, ఐఐటి కాన్పూర్ వస్తే కాన్పూర్ వాళ్ళకి ఫోన్ చేయండి, ఖరగ్పూర్ మీకు ఖరగ్పూర్ సెలెక్ట్ అయింది ప్రాబ్లం రిజాల్వ్ కాలేదు అంటే గూగుల్లో ఐఐటి ఖరగ్పూర్ కాంటాక్ట్ JoSAA అని కొట్టండి, మీకు నెంబర్స్ వస్తాయి, వాటి నెంబర్స్కి కాల్ చేయండి, రెస్పాండ్ ఖచ్చితంగా అవుతారు వాళ్ళు, నో డౌట్. వాళ్ళ రెస్పాన్స్ అది, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతారు. డైరెక్ట్గా పర్సనే మాట్లాడతాడు. You can call to that college, మీకు అలాట్ అయిన కాలేజీకే కాల్ చేయాలి, ఎందుకంటే సర్టిఫికేట్స్ వెరిఫై చేసేది వాళ్ళే, పర్సనే. 10 టైమ్స్ చేయండి లిఫ్ట్ చేయరు, 20 టైమ్స్ చేయండి లిఫ్ట్ చేయరు, 30 టైమ్స్ చేయండి, డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి చెయ్యండి, పోరాడండి, మీరు ఆన్సర్ తెచ్చుకోండి. ఇలా చేశారు ఎన్ఐటి వరంగల్లో ఒకసారి, అతని ఒకసారి జాబ్ ఏయి 2-3 4 డేస్ ఫుల్ కష్టపడితే ఫైనల్గా ప్రాబ్లం సాల్వ్ అయింది. ఎన్ఐటి వరంగల్ ఈసీ వాళ్ళు వచ్చింది. ఓకే, వీళ్ళు డైరెక్ట్ ఎన్ఐటి వరంగల్ దగ్గర మాట్లాడారు. మనకేమనిపిస్తుంది అంటే సార్ అది మిషన్ కదా సార్, కంప్యూటర్ కదా చేసేది, మాకెందుకు రెస్పాండ్ అవుతారు అని అనుకుంటారు. డాక్యుమెంట్ మాన్యువల్గా చెక్ చేస్తారు, అక్కడ ఒక టీం ఉంటుంది, మాన్యువల్గా చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళు ఇవ్వకుంటే మీరే ఫోన్ చేసి అడగాలి, ఖచ్చితంగా జరుగుతుంది ఇది. ఓకేనా? సో ఇది చాలా ఇంపార్టెంట్, భయపడకండి, డైరెక్ట్ ఫోన్ చేసి ప్రాబ్లం చెప్పండి, వాళ్ళు ఖచ్చితంగా సొల్యూషన్ ఇస్తారు. ఓకే, లేదు అంటే ఐఐటి కాన్పూర్కి ఒక మెయిల్ పెట్టండి, మీకు వచ్చిన కాలేజీకి ఒక మెయిల్ పెట్టండి, అన్నీ అప్డేట్ చేసి ఖచ్చితంగా పోరాడండి. మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకండి, వాళ్ళే సాల్వ్ చేస్తారని అనుకోకండి, అస్సలు చేయరు. ఓకే, మీరు అడగలేదు, మా చేతిలో ఏం లేదు అని చెప్తారు సింపుల్గా. ఓకేనా my dear students and parents, కాన్ఫిడెంట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ ఒక చిన్న అనాలిసిస్ ఇస్తున్నా. ఇది రౌండ్ 2లో, రౌండ్ 1లో రాలేకుంటే నో ఇష్యూ, రౌండ్ 1లో రాలేదు, రౌండ్ 2లో న్యూగా అలాట్ అయింది, కొత్తగా అలాట్ అయింది. ఇది చెప్పాను ఆల్రెడీ, ఫ్రీజ్, ఫ్లోటు, స్లైడ్ గురించి చెప్పాను, ఫీజ్ మస్ట్, ఇక్కడ నో టెన్షన్. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ సార్, వీళ్ళు ఫీజు పేమెంట్ చేయాలి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. రౌండ్ 1లో అలాట్ అయిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, వాళ్ళు రౌండ్ 2లో బెటర్ కాలేజ్ కానీ బెటర్ బ్రాంచ్ కోసం కానీ వాళ్ళు ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఫీజు పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ జరిగింది. కానీ కాలేజ్ చేంజ్ అయింది అనుకోండి, కొత్త కాలేజ్ చేంజ్ అయితే వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మళ్ళీ ఒక్కసారి క్వైరీస్ ఏమైనా రేజ్ అయినా ఒకసారి చూడండి. ఎందుకంటే ఎన్ఐటి వరంగల్లో వచ్చింది, వాళ్ళు ఓకే మాకేం ప్రాబ్లం లేదు యాక్సెప్ట్ చేసినామని ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఐఐటికి షిఫ్ట్ అయింది ఈ సెకండ్ రౌండ్లో, ఐఐటి వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మళ్ళీ ఏదైనా అడగొచ్చు కదా, పాసిబిలిటీ ఉంటుంది. చూస్తూ ఉండండి క్వైరీస్ వచ్చాయని. ఇప్పుడు రౌండ్ 1లో అలాటెడ్ అయింది, బట్ మీరు ఏం చేసిండ్రంటే ఫ్లోటు కొద్దిమంది స్లైడ్ అని సెలెక్ట్ చేశారు, ఫ్లోటు స్లైడ్ అని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేస్తే అసలు మీకు ఏ కాలేజ్ రాలేదనుకోండి, రౌండ్ 2లో ఏ కాలేజ్ రాలేదు అన్నప్పుడు మీ కాలేజ్ మీకే చూపిస్తుంది, రౌండ్ 1లో వచ్చిన కాలేజే చూపిస్తుంది, సేమ్ కాలేజ్ చూపిస్తుంది, నో న్యూ కాలేజ్, వేరే కాలేజ్ రాలేదు. అప్పుడు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు మీరు సరే సార్ ఎందుకు వచ్చినా కూడా నాకు వచ్చిన కాలేజే ఉంచుకుంటా అని అనుకుంటే పెట్టి ఫ్రీజ్ చేసుకోండి. లేదు సార్ నాకు అవకాశం ఉంది కదా, నేను బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తా అంటారు కదా, అదే కరెక్ట్ యాక్చువల్గా. అలా అనుకుంటే మీరు సేమ్ కంటిన్యూ చేయొచ్చు. అది ఫ్లోట్ ఉంటే ఫ్లోటే కంటిన్యూ అవుతుంది, స్లైడ్ ఉంటే స్లైడ్ కంటిన్యూ అవుతుంది కొత్త దానికోసం. ఓకే, లేదు సార్ నేను డిసిషన్ చేంజ్ చేసుకున్నా, నాకు వేరేదేమో ఇదే కావాలనుకుంటే ఫ్రీజ్ చేసుకోండి. ఇది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫ్లోట్ తోటి కొద్ది మంది వస్తారు కదా, సార్ నేను రౌండ్ 1లో వచ్చింది బట్ నేను ఫ్లోట్ పెట్టాను, సో ఫ్లోట్ పెడితే నాకు న్యూ కాలేజ్ వచ్చింది సార్. ఇప్పుడు 1 2 3 అని ఉంది, నాకు రౌండ్ 1లో 3 వచ్చింది, రౌండ్ 2లో ఈ సెకండ్ది వచ్చింది, నాకు ఫస్ట్ది కావాలి సార్, ఫస్ట్ది కావాలి అనుకుంటే you can మళ్ళీ ఫ్లోట్ ఆటోమేటిక్గా ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది, ఏం డిస్టర్బ్ చేయకుంటే ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది. విల్లింగ్ దగ్గర చూడండి, ఫ్లోట్ పెట్టుకోండి. లేదు సార్ నాకు 2 వచ్చింది, చాలా హ్యాపీ సార్, నాకు అది మంచి కాలేజీ, నేను ఎంక్వైరీ చేసుకుంటా అంటే ఫ్రీజ్ చేసుకోండి.
ఫ్రీజ్ చేసుకోండి. లేదు సార్ నాకు సెకండ్ రౌండ్ వచ్చిన కాలేజీలో వేరే బ్రాంచ్ కావాలి, నాకు నార్మల్ బ్రాంచ్ వేరే బ్రాంచ్ వచ్చింది, నాకేమో ఒక బ్రాంచ్ కావాలి, వచ్చిందేమో ఒక బ్రాంచ్ అనుకుంటే స్లైడ్ పెట్టుకోండి. ఇది మీ ఇష్టం, న్యూ కాలేజ్ వస్తుంది. ఇది ఫ్లోట్ వాళ్ళది. నెక్స్ట్ స్లైడ్ పెట్టుకొని కొద్దిమంది వచ్చింటారు కదా, రౌండ్ వన్లో స్లైడ్ పెట్టుకుంటారు కదా, వాళ్ళు న్యూ బ్రాంచ్ వచ్చింది అనుకోండి సేమ్ కాలేజీలో వస్తే మీకు మంచిగా అనిపిస్తే ఫ్రీజ్ చేసుకోండి. లేదు సార్ నేను మెకానికల్ పెట్టినా, ఈసీఈ పెట్టినా, కంప్యూటర్ సైన్స్ పెట్టినా, నాకు రౌండ్ 1లో మెకానికల్ వచ్చింది, రౌండ్ 2లో ఈసీఈ వచ్చింది, నాకు రౌండ్ 3లో కంప్యూటర్ సైన్స్ రావచ్చు కదా అనుకుంటే స్లైడ్ కంటిన్యూ చేసుకోండి. You can continue slide. లేదు సార్ ఓకే సార్ ఈసీఈ అయినా ఓకే అంటే దాన్ని ఫ్రీజ్ చేసుకోండి. ఇది ఓకే. సో మీరు భయపడకండి, మేము వేరేది సెలెక్ట్ చేసుకుంటే ఉన్నది పోతుందేమో కదా సార్ అని, అది అస్సలు పోదు. వేరేది వస్తేనే పోతుంది ఉన్నది, వేరేది రాలేదు అంటే మీ సీట్ మీకు ఉంటుంది, రౌండ్ 1లో వచ్చింది. ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్ అండి. మళ్ళీ చెప్తున్నా, కొద్దిమంది ఉంటారు, నేను అసలు రౌండ్ 2ని నేను టచ్ చేయను సార్, నాకు రౌండ్ 1లో కాలేజ్ వచ్చింది, రౌండ్ 2ని నేను అసలు ఏం చూడను ఏం చెయ్యను అంటే, మీరు రౌండ్ 1లో ఫ్లోట్ పెడితే ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది, స్లైడ్ పెడితే స్లైడ్ కంటిన్యూ అవుతుంది. రౌండ్ 1లో ఫ్రీజ్ చేసుకుంటే అసలు మీరు ఉండనే ఉంటారు, మీరు సీట్ మీ దగ్గర ఉంటుంది, మీరు ఆ కాలేజీకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, అది నో ఇష్యూ. ఓకేనా? సో మీరు టచ్ చేయకుంటే ఆటోమేటిక్గా ఫ్లోట్ ఉంటే ఫ్లోట్, స్లైడ్ ఉంటే స్లైడ్ కంటిన్యూ అవుతుంది. ఎందుకైనా మంచి జాగ్రత్త కోసం నేను చూస్తుంటే విల్లింగ్నెస్ దగ్గర చూడండి. మళ్ళీ చెప్తున్నా, ఫ్లోట్ ఉంది అంటే మీరు ఏం టచ్ చేయకుంటే ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది. ఫ్లోట్ని చేంజ్ చేయాలంటే ఫ్లోట్ నుంచి ఫ్రీజ్ చేయొచ్చు, స్లైడ్ చేసుకోవచ్చు. ఇది ఒక పాయింట్. స్లైడ్ ఉంది, మీరు ఏం టచ్ చేయకుంటే రౌండ్ 1లో స్లైడే కంటిన్యూ అవుతుంది, రౌండ్ 2, రౌండ్ 3, రౌండ్ 4 అలా. లేదు సార్ నేను ఫ్రీజ్ చేసుకుంటా అంటే మీరు చేసుకోండి, ఫ్రీజ్ అన్న చేసుకోండి, మళ్ళీ స్లైడ్ అన్న సెలెక్ట్ చేసుకోండి. స్లైడ్ టు స్లైడ్ వెళ్ళొచ్చు, ఫ్రీజ్ వెళ్ళొచ్చు, కానీ ఏమంటారు స్లైడ్ నుంచి ఫ్లోట్ వెళ్ళడం కుదరదు. నెక్స్ట్ వన్స్ ఫ్రీజ్ చేశారనుకోండి, ఆ సీట్ ఇక మీదే, నో డౌట్, ఇక మీదే, ఇక దాన్ని ఎవరు టచ్ చేయరు ఇక మీరు. ఓకేనా? మీకు అప్పుడు ఫ్లోట్ స్లైడ్ అనే ఆప్షన్ ఉండదు ఒక్కసారి ఫ్రీజ్ చేసినారు అంటే. ఇది my dear students and parents నేను చెప్పాలనుకున్నది. So all the very best, don't do mistakes. Round 2లో ఎవరైతే వచ్చిందో సర్టిఫికేట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎవరికైతే రాలేదో రౌండ్ 6 వరకు వెయిట్ చేయండి. 2 years చాలా కష్టపడ్డారు, మీరు గివ్ అప్ ఇవ్వకండి. సార్ వెబ్సైట్ స్టార్ట్ అయింది సార్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, నాకు అందులో ఏ కాలేజ్ వస్తే ఆ కాలేజీకి వెళ్ళిపోతా సార్, ఇది ఎలాగూ రాదు అని డిసైడ్ కాకండి. రౌండ్ 6లో వచ్చిన సందర్భాలు ఉన్నాయి, సీశాబ్లో వచ్చిన సందర్భాలు ఉన్నాయి. లాస్ట్ వరకు గివ్ అప్ ఇవ్వకండి my dear students and parents. మీకు 1 lakh rank వచ్చినా సరే గివ్ అప్ ఇవ్వకండి. మీరు ఎక్స్ట్రా ఏమన్నా డబ్బులు ఏం పెట్టట్లేదు, టైం ఏం వేస్ట్, జస్ట్ చూస్తూ ఉండండి అంతే. వెబ్సైట్ని డేట్లన్నీ నోట్ చేసుకొని ఆ టైంకి చూస్తూ ఉండండి, మీకు వచ్చిందా రాలేదా అని. ఓకేనా? సీశాబ్ని కూడా మళ్ళీ అప్లై చేయండి my dear students and parents. కొద్దిమంది అయితే ఇక నాకు రాదు కదా సార్ అని వెబ్సైట్ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, చేసుకోండి ఇక్కడ. కానీ జోసాని మాత్రం విడవకండి. ఆఫ్టర్ సీశాబ్ అయిపోయిన తర్వాతనే, కౌన్సిలింగ్ అయిపోయింది అని కన్క్లూజన్ వచ్చిన తర్వాతనే మీరు దాన్ని గివ్ అప్, ఇక దాని గురించి ఆలోచించకండి. కానీ అంతవరకు ఖచ్చితంగా మీరు జోసాను చూస్తూ ఉండండి. ఎప్సెట్లో కూడా ఇన్వాల్వ్ కాండి. డౌట్ ఉంది అంటే ఎప్సెట్లో ఒక సీట్ బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది ఇక్కడ కాలేజ్ ఫీజు కట్టండి, మీరు క్యాన్సిల్ చేసుకుంటే మీ ఫీజు మీకు వస్తుంది, భయపడకండి, ఓకేనా? సార్ ఎప్సెట్లో నేను ఫీజు కట్టిన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కౌన్సిలింగ్ది, నా ఫీజు నాకు ఇస్తారా సార్, నాకు జోసా వస్తా అంటే ఇస్తారు, టైం ఇస్తారు వీళ్ళు, ఓకేనా? And EAPCET last round after సీసాబే వస్తుంది. So my dear students and parents, give up ఇవ్వకండి, లాస్ట్ వరకు ట్రై చేయండి. All the very best for your counselling. Don't do mistakes, be careful, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. చిన్న అప్డేట్ ఉన్నా ఇమీడియట్గా అప్లోడ్ చేస్తాను. ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.